హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు vlog అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా అండి. ఈరోజు ఎగ్స్ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి చట్నీ కానీ పల్లీలు ఇంకా వేపాను, పుట్నాల పప్పు పల్లీలు, ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను. Tiffin వచ్చేసి దోశ అండి ఇవాళ Tiffin, ఇంకా దోశ అయితే వేస్తున్నాను. ఇక మార్నింగ్ పండుకి ఎక్సర్సైజులు అయితే అయిపోయినాయి. ఇంకా పండు అయితే స్నానానికి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా స్కూల్ టైం అయితే అయిపోతుంది కదా. ఇంకా Tiffin వచ్చేసి పల్లీ చట్నీ ఇంకా దోశను ఇంకా రెడీ చేస్తున్నా అండి. ఎగ్స్ కూడా ఉడకపెట్టా కదా, ఎగ్ కూడా ఉంటుంది టిఫిన్లోకి. ఇక్కడ నేను వచ్చేసి వాడే ఆయిల్ అయితే నేను దోశల్లోకైనా చపాతీకైనా నువ్వుల నూనె అండి వాడతానమాట. పప్పు నూనె అని కూడా అంటారు. ఇంకా ఆ నూనె అయితే వాడతాను. మామూలు శనగ నూనె అయితే వాడను దోశల్లోకైనా చపాతీకైనా ఇంకా దేనికైనా సరే. ఇక టిఫిన్స్లోకి అయితే ఇక్కడ వచ్చేసి పండు అయితే రెడీ అయిపోయాడండి. ఇంకా Tiffin అయితే పెట్టేశాను. ఇంకా ఒక ఎగ్ అయితే పెడతానమాట డైలీ వచ్చేసి. ఇంకా కిందకైతే వచ్చేసాడనమాట మెట్లు దిగేసి. ఇంకా పండు వాళ్ళ డాడీ అయితే వాడికి ఇంకా స్లిప్పర్స్ అయితే వేస్తున్నాడు, చెప్పులు వేసేసేసి ఇంకా తనే పంపిస్తారండి మార్నింగ్ టైం అయితే. ఇంకా ఈవినింగ్ టైం అయితే నేను తెచ్చుకుంటాను. ఒక్కోసారి తను కుదరపోతే మార్నింగ్ టైం నేను తీసుకొ పంపిస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పండుని పంపించేసా కదా, ఇంక ఇల్లు చిమ్మేసేసేసి ఇంకా మాప్ అయితే పెట్టేశాను. మాప్ పెట్టేసిన తర్వాత స్నానం అయితే చేసి వచ్చేసానండి. ఇంకా కర్రీ అయితే చేయాలి, ఇంకా బాక్స్ అయితే పట్టుకెళ్ళాలన్నమాట. ఇంకా ఎగ్స్ అయితే ఉడకపెట్టే కదండి, ఇంకా ఎగ్స్ ఇంకా వంకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. వంకాయ పులుసులో ఎగ్స్ కూడా వేసేసి ఇంకా వంకాయ కోడిగుడ్డు పులుసు అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు కర్రీ అయితే అది చాలా బాగుంటుందండి. వంకాయ పులుసులో కోడిగుడ్లు వేసి మనం పులుసు అయితే పెట్టుకున్నామంటే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇట్లా ఎవరైనా పెట్టకపోతే ఒకసారి ట్రై చేయండి. చింతపండు అయితే నానపెట్టేసుకున్నాను కదా, ఇట్లా రైస్ అయితే వండేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద అయితే వేసేసానండి, మగ్గుతుందనమాట వంకాయ కూర. ఇంకా కోడిగుడ్లు అయితే వేసేసాం కదా, మగ్గిన తర్వాత చింతపండు పులుసు అయితే నేను విడిగా అయితే తీసి పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇలా పై పైన చింతపండు జ్యూస్ అయితే పోసామంటే లోపల గసి అయితే ఉంటుంది చూడండి, అది కొంచెం ఉంటుంది అనమాట, చూసి వేసుకోవాలి. ముందుగానే చింతపండు జ్యూస్ అయితే తీసుకున్నామంటే ఇంకా అడుగునైతే పేరుకుంటుంది అనమాట. ఇలా జ్యూస్ అయితే నేను కూరలు అయితే వేసుకున్నాను. కూర అయితే మగ్గిపోయింది. పండుకి బాక్స్ అయితే తీసుకువెళ్తున్నాను. ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నా అండి, బయలుదేరాను అనమాట. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలైతే లంచ్ బెల్ అయితే కొట్టేశారు కదా, ఇంకా పిల్లలందరూ బయటకైతే అయితే వచ్చేసేస్తున్నారు భోజనానికైతే. ముందుగా అయితే చిన్నపిల్లలు వస్తారండి భోజనానికి, తర్వాత పెద్ద క్లాస్ పిల్లల్ని అయితే వదులుతారనమాట. ఇప్పుడైతే అందరూ వచ్చేసారు బయటికి. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నారు. పండుగ కూడా నేను భోజనం పెడతాకని వెళ్ళా కదా, భోజనం అయితే పెడుతున్నానండి.
ఎప్పుడన్నా ఒక్కొక్కసారి వంట అవ్వనప్పుడు తీసుకెళ్తాను. వంట కనుక అయిపోతే మటుకి పండునే తీసుకెళ్ళిపోతాడు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాడు. ఈవినింగ్ అండి, ఈవినింగ్ ఫోర్ అట్లా అయింది టైం అయితే. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాడు. నూనెకి నూనె తెచ్చుకోవడాకంట క్యాన్ ఐదు లీటర్లు పడుద్దంట. ఐదు కేజీలు నూనె పట్టే క్యాన్ తెచ్చాడు. ప్లాస్టిక్ డబ్బాల్లో తెస్తున్నాంగా, అందుకని క్యాన్ తెచ్చాడు. సౌండ్ చేయకు పండు. బాగుందా?
బాగుంది.
fridrice చేయమంటావా? China fried rice, egg fried rice.
చెయ్యి.
సరే అట్టయితే ఆ క్యాన్ మొత్తం ఎత్తనో పెడుతున్నావు రా పండుగ.
మొత్తం వేసా. అప్పుడు చోటపోయిందంటే.
తెచ్చినప్పుడే ఉంది అది. నేను అడిగా డాడీని, డాడీ చూడలేదంట, చెప్తున్నాడు డాడీ చూడలేదని. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా అండి. కొత్తిమీర ఇంకా కొంచెం ధనియా పొడి, జీరా పొడి వేసాను. ఫ్రై అవ్వాలి కొంచెం సేపు. సోయా సాసులు అవన్నీ మేము వాడమండి. అజినమోటో అవన్నీ వేస్తారు కదా మామూలుగా fridrice చేసే చోట. ఇంక ఇంట్లో అయితే అవన్నీ వేయనండి, మామూలుగా ఇలాగే చేస్తాను సింపుల్గా అయితే. పిల్లలకి వేసిన అజినమోటో అవన్నీను హెల్త్కి మంచిది కాదు. ఎప్పుడయిద్దా అని మా పండు ఎదురు చూస్తూ ఉన్నాడు.
ఫైనల్లీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో పెట్టుతున్నా. పండు పెట్టేస్తున్నా పండు. స్పూన్ వేసే చల్లారిని, వేడిగా ఉంది కొంచెం.
ఇంకా ఈవినింగ్ కర్రీ అయితే బీరకాయ ఇంకా పాలు పోసి అయితే వండుతున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి, బాయ్.